ఈ రోజు ఈ బేల్లో మనం చూపించే ఐటమ్ చూస్తే మీరు అందరూ స్టన్ అయిపోతారు. ఎందుకంటే మార్కెట్లో హెవీగా అసలు ఫుల్ ఫుల్ ట్రెండీగా నడుస్తున్నటువంటి ఐటమ్ ఇందులో అయితే ఉంది. అదేంటి చూడాలనుకుంటే ఒక్క నిమిషం వెయిట్ చేసేయండి. వచ్చేటప్పటికి మీకు మార్కెట్లో ఫుల్ ఫుల్గా హల్చల్ అవుతున్నటువంటి డిజిటల్ హ్యాండ్లూమ్ డిజిటల్ అనమాట. చాలా బాగుంటుంది శారీ. వచ్చేటప్పటికి మల్టిపుల్ డిజైన్స్ అనమాట ఇలా అయితే వస్తాయి. మీరు చక్కగా బండిల్ వైజ్ తీసుకుంటే మంచి రీజనబుల్ ప్రైస్ అయితే వస్తుంది. లేదు సింగిల్ కావాలన్నా కూడా కాంటాక్ట్ చేయండి. సింగిల్ వీడియో కూడా నేను సపరేట్ వేస్తాను మీకు. ఇది ప్రైస్ అయితే నేను చెప్పట్లేదు. చక్కగా ఈ రోజు ఇంకో స్పెషల్ ఐటమ్ చూపిస్తాను అన్నా కదా, ఆ స్పెషల్ ఐటమ్ కోసం నేను కూడా వెయిటింగ్. ఇదిగోండి, ఇదిగోండి, మార్కెట్లో వచ్చేప్పటికి ఫుల్ ఫుల్ ట్రెండీగా నడుస్తున్నటువంటి లెనిన్ మీద మనకి ఇక్కడ శారీ మొత్తం కూడా ఇలా థ్రెడ్డింగ్ తోటి వివింగ్ వస్తుంది. మళ్ళీ మీకు వచ్చేప్పుడు శారీ ఓవరాల్ మనకి కట్ వర్క్ అయితే వస్తుంది అనమాట. చాలా సూపర్ డిజైన్. ఇందులో మీకు స్పెషల్ 2 డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేటప్పటికి ఓవరాల్ ఫ్లవర్ వస్తుంది మనకి. ఇందులో ఇంకోటి వచ్చేటప్పటికి ఏంటంటే ఫ్లవర్ మీద కలంకారీ వచ్చి లీఫీ ప్యాటర్న్ మీద మనకి కౌ అయితే డిజైన్ వస్తుంది. చాలా న్యూలీ ప్యాటర్న్ డిజైన్ అనమాట. ఇది స్పెషల్ డిజైన్ అని చెప్పాలి. ఆన్లైన్లో ఇవి 1500 వరకు సేల్ చేస్తున్నారు. మీకు మంచి ఆఫర్బుల్ ప్రైస్ అయితే ఇస్తాను. ప్రైస్ కోసం కాంటాక్ట్ చేసేయండి. ఇలాంటి స్పెషల్ వీడియోస్ కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.